హాయ్ అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వ్లాగ్ ఏంటంటే చూస్తూనే అర్థమవుతుంది కదండి, పిల్లలందరైతే సమ్మర్ హాలిడేస్కి అయితే ఇంటికి వచ్చేసారు. వాళ్ళు డైలీ ఎలా ఆడుతున్నారు, ఎలా గొడవ పడుతున్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు అనేది ఈరోజు వీడియో అండి. ఈ చిన్న బిట్ ఉంది కదండి, ఈ బిట్ గురించి నేను నెక్స్ట్ చెప్తాను. అయితే మొన్న ఈ సీన్ ఉంది కదా, నేను షార్ట్ వీడియోలో చేశాను. ఆ రోజు త్రీ మెంబర్స్ మిస్ అయ్యారనమాట. సో అందుకని మళ్ళీ రిపీటెడ్గా అది షార్ట్ చేయిస్తున్నాను. పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇందాక చెప్పాను కదా ఒక చిన్న బిట్ అని, అది ఇప్పుడు మ్యాంగోస్లో వస్తుంది. ఇదే అండి. మీ ఈ సీన్ చూస్తే మీకు ఏం గుర్తుకొస్తుందో తెలియదు కానీ, బట్ నైంటీస్లో ఉండే వాళ్ళకైతే మ్యాక్సిమం గుర్తుకుంటుంది. ఎందుకంటే అప్పట్లో పిల్లలు సమ్మర్ హాలిడేస్ అంటేనే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు గుర్తుకొచ్చేదన్నమాట. మేము కూడా సమ్మర్ హాలిడేస్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాళ్ళం. యాజ్ టీజ్గా ఇలాగే ఉండేది. అప్పట్లో మా తాతయ్య ఆ ప్లేస్లో ఉంటుండే, మా అమ్మ ఉన్న ప్లేస్లో మా తాతయ్య ఉంటుండే. యాజ్ టీజ్గా మేమందరం ఇలాగే క్యూలో నిలబడితేనే మా తాతయ్య మ్యాంగోస్ ఇచ్చేదన్నమాట. ఈ సీన్ చూస్తుంటే మాకు కూడా మా చైల్డ్హుడ్ గుర్తుకొస్తుందన్నమాట. అప్పుడు జనరేషన్ అప్పుడు జనరేషనే అండి, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే అంతా ఆర్టిఫిషియల్ అయిపోయింది. కానీ మా పిల్లలు మాత్రం పర్లేదండి, ఈ సమ్మర్లో మాత్రం ఇండోర్ గేమ్స్, అవుట్డోర్ గేమ్స్ అయితే బాగా ఆడుతున్నారు. వాళ్ళకున్న స్పేస్లో వాళ్ళైతే బాగానే ఆడుతున్నారండి. మీ ఫ్యామిలీలో కూడా ఈ సమ్మర్ ఇలాగే ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నట్లయితే నాకు కామెంట్ చేయండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
చీటింగ్ గేమ్ ఆడుతున్నారు అందరూ.
<laughs> Thank you for watching అండి.